Hello guys, team India champion ట్రోఫీకి సెమీఫైనల్కి అయితే క్వాలిఫై అయింది. దీనికన్నా ముందు టీమిండియాకి భారీ ఎదురు దెబ్బలు అయితే తగిలినాయి. ఇప్పుడు వస్తున్న ఆర్టికల్స్ ప్రకారం అయితే టీమిండియా కొన్ని మార్పులు అయితే జరుగుతాయి మూడో వన్డే మ్యాచ్కి. ఎందుకంటే న్యూజిలాండ్తో అయితే మూడో గ్రూప్ మ్యాచ్ అయితే ఆడాలి. ఇప్పటికే టీమిండియా న్యూజిలాండ్ అయితే సెమీఫైనల్ క్వాలిఫై అయ్యాయి. మూడో మ్యాచ్కి తుది జట్టులో కొన్ని మార్పులు అయితే ఉండొచ్చు. ఇంకా చాలా రోజులు ఉంది కాబట్టి మార్చి 2వ తేదీ అయితే మ్యాచ్ అయితే జరుగుతుంది. మహమ్మద్ షమీ పాకిస్తాన్తో బౌలింగ్ చేస్తూ అతను మడమకాలి గాయం కారణంగా ఇంజురీకి అయితే గురయ్యాడు. అతను పూర్తి స్పెల్ అనేది వేయలేదు. అతను రన్నింగ్ లైనప్ కూడా అంత ఫిట్గా అనేది లేదు. దీని కారణంగా అతను న్యూజిలాండ్ మ్యాచ్కి ఫిట్గా లేకపోతే సెమీఫైనల్లో దృష్టిలో పెట్టుకొని న్యూజిలాండ్ మ్యాచ్లో అయితే విశ్రాంతి తీసుకోవచ్చు. ఎందుకంటే అతని గాయం ఇంకా పెద్దదైతే సెమీఫైనల్లో ఫైనల్లో టీమిండియాకి గట్టి ఎదురు దెబ్బ తగులుతుందని మహమ్మద్ షమీని అయితే అతను గాయం దృష్టిలో పెట్టుకొని మూడో మ్యాచ్కి అయితే బెంచ్కి పరిమితం చేయొచ్చు. అతని ప్లేస్లో అయితే left hand fast bowler Arshdeep సింగ్ని అయితే ప్లేయింగ్ 11లోకి అయితే తీసుకురావచ్చు. అర్ష్దీప్ సింగ్ కొత్త బంతితో డెత్ బౌలింగ్ కానీ బాగానే వేస్తాడు. ఇతను ఛాంపియన్ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యి ఒక మ్యాచ్ కూడా ఆడకుండా బెంచ్కే పరిమితం అయ్యాడు. అర్ష్దీప్ సింగ్ పోయినసారి T20 world cup గెలవడంలో కీలక పాత్ర అనేది పోషించాడు. మరొక ఎదురు దెబ్బ ఏంటంటే గట్టి ఎదురు దెబ్బ టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ పాకిస్తాన్తో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు బాబర్ ఆజం వికెట్ పడినప్పుడు ఇతను సెలబ్రేషన్ చేసుకోలేదు. ఇతను తొడ కండరాలు పట్టేసిన దానివల్ల అనేది అన్ఫిట్గా ఉన్నాడు. ఫీల్డ్లో కానీ అంత చురుగ్గా కనిపించలేకపోయాడు. కొన్ని ఓవర్ల పాటు బయట గ్రౌండ్ బయట ఉన్నాడు రోహిత్ శర్మ. తర్వాత మళ్ళీ వచ్చి బ్యాటింగ్ కూడా చేసినాడు. ఆ గాయాన్ని దృష్టిలో పెట్టుకొని అతను పూర్తి ఫిట్గా ఉంటేనే మనం సెమీఫైనల్కి అనేది క్వాలిఫై అయ్యాం. ఆ గాయం దాని లోతు తెలుసుకొని ఇతను మూడో మ్యాచ్కి అందుబాటులో ఉంటాడా లేదా చూడాలి. గాయాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే కేఎల్ రాహుల్ని ప్రమోట్ చేసి ఓపెనర్గా గిల్లును కేఎల్ రాహుల్ని పంపిస్తారు. కేఎల్ రాహుల్ ప్లేస్లో అయితే రిషబ్ పంత్కి మూడో మ్యాచ్లో అయితే జట్టులో స్థానం అనేది లభిస్తుంది. రిషబ్ పంత్ కానీ ఛాంపియన్ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యాడు కానీ ఒక మ్యాచ్ కానీ ఆడలేదు, బెంచ్కే పరిమితం అయ్యాడు. కేఎల్ రాహుల్ని వికెట్ కీపర్ అండ్ స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్గా అయితే జట్టులో ఛాన్స్ తీసుకున్నారు. కేఎల్ రాహుల్ బాగానే రాణిస్తున్నాడు. రిషబ్ పంత్కి ఛాన్స్ అనేది లేదు. ఇవి రెండు గట్టి ఎదురు దెబ్బలే టీమిండియాకి. ఇవి రెండు కోలుకుంటేనేను టీమిండియా సెమీఫైనల్లో బాగా ఆడుతుంది. మ్యాచ్ అనంతరం శ్రేయస్ అయ్యర్ అయితే ఇట ప్రెస్ కాన్ఫరెన్స్లో ఇలా మాట్లాడాడు. నేను వాళ్ళిద్దరితో అయితే మాట్లాడాను, వాళ్ళ గాయం గురించి పెద్దగా డిస్కషన్ ఏం రాలేదు. చూద్దాం మ్యాచ్కి ముందు వీళ్ళు ఎంతలా ఫిట్నెస్గా ఉంటారో లేదో అని. మాకు న్యూజిలాండ్తో కూడా మ్యాచ్ కీలకమైన అని ఇలా ప్రెస్ కాన్ఫరెన్స్లో అయితే తెలిపాడు.